నమస్తే అండి, kallpanavantashala కు స్వాగతం. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండూ లేకపోతే అసలు బ్రేక్ఫాస్ట్లోకి పచ్చడి చేయలేమనుకుంటాం కదండి. అలా ఏం లేదు, ఈ రెండూ లేకపోతే కూడా మనం చాలా రుచిగా క్షణాల్లో రుచికరమైన పచ్చడి చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. అలాగే మనం కారం దోశలు కూడా వేసేసుకోవచ్చు. నాలుగే నాలుగు నిమిషాలు మనకి ఈ పచ్చడి చాలా రుచికరంగా రెడీ అయిపోతుంది. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికి ముందుగా పెద్ద సైజు 4 టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ టమోటాలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత 10 నుండి 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి అవి కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, అలాగే కారానికి సరిపడా కారం ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే కారం సరిపోతుంది. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మనం నీళ్లు లేకుండా మిక్సీ వేసేసుకోవాలి. ఎందుకంటే టమోటోలో నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్లతోనే మనకి పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు. మీకు కావాలనుకుంటే 2 ఎండుమిరపకాయలు గిల్లు వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఈ టమోటో పచ్చడి ఒకసారి మొత్తం కలిపేసి పోపులో వేసేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసుకుని పచ్చడి రుబ్బుకున్నాం కదా, పచ్చి వాసన లేకుండా ఒక 2-3 నిమిషాలు ఈ పోపులో మనం వేయించుకుంటే పచ్చడి రుచిగా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కూడా అడుగును కొన్ని నీళ్లు వేసేసుకొని ఆ నీళ్లు కూడా ఇందులో వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనం ఈ పచ్చడిని ఉడికించుకోవాలి. అంతే అండి, మనకు క్షణాల్లో టమోటో కారం పచ్చడి రెడీ అయిపోతుంది. బయట బండి మీద దొరికే ఇడ్లీ దోశల్లోకి ఈ పచ్చడే ఎక్కువగా వాళ్ళు వేస్తారండి. చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర కడప కారం టేస్ట్లోనే ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, 2-3 నిమిషాలు ఇలా పోపులో ఉడికించుకున్న తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వేడి మీద కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇడ్లీలో దోశల్లో వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చివరిలో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి అది కూడా వేడి మీద వేసుకొని ఒకసారి కలిపేసామంటే మంచి సువాసనతో పాటు మంచి రుచి కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు నచ్చిన దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఎందులోకైనా సరే ఈ పచ్చడి వేసుకొని తినేయచ్చు. మేమైతే ఇక్కడ దోశ ఇడ్లీలోకి ఈ పచ్చడి ఈరోజు చేసుకున్నామండి. అలాగే కారం దోశలు కూడా వేసుకున్నాము. ఓకే అండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు లేకుండా కూడా బ్రేక్ఫాస్ట్లోకి మంచి రుచికరమైన పచ్చడి చేశాను కదా. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మరో tasty రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.